నెల్లూరులో గంజాయి అమ్మకాలు సాగిస్తున్న నలుగురు నిందితులను సంతపేట పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరి నుంచి దాదాపు 6 కేజీల 350 గ్రాముల గంజాయి, 22,500 నగదు, ఒక ఆటో స్వాధీనం చేసుకున్నారు. సుబానీ సిరాజ్, జ్యోతి, షేక్ మిరాలు విశాఖ నుంచి అక్రమంగా గంజాయి తీసుకువచ్చి నెల్లూరులో అమ్మకాలు సాగిస్తున్నట్లు సంతపేట సిఐ దశరథ రామారావు తెలిపారు. కేజీ 10,000 లెక్కన కొనుగోలు చేసి వాటిని 30,000కు విక్రయిస్తున్నట్లు చెప్పారు. పక్కా సమాచారంతో నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. వీరిలో ఇద్దరిపై గతంలోనూ గంజాయి కేసులున్నాయని తెలిపారు. నిందితులను పట్టుకున్న పోలీస్ సిబ్బందిని సిఐ అభినందించారు.
బాబు thank you, అందరూ పిలవంగానే వచ్చారు. వస్తాను, 1 మినిట్. ఇటు పెట్టనా, ఇటు పెట్టనా?
మీ గురించి వెయిట్ చేస్తామండి. మీరు
అందరూ కనిపిస్తున్నారు. అదే అదే అదే.
అన్న, మీ సైడ్ వచ్చాను.
మీరు వచ్చేయండి అన్న.
ఇదే కేసులో ఈ కేసు రిజిస్టర్ చేయడంలో 5వ ముద్దాయి కూడా ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. A1 యొక్క వాంగ్మూలం, మీ ఇతరులు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం ఒక ఐదో ముద్దాయి రామకృష్ణ అనే అతని వద్ద ఈ గంజాయిని తేవడం జరిగిందని మాకు తన యొక్క మా యొక్క ఇంట్రాగేషన్లో తేలింది. తద్వారా ఐదో వ్యక్తి మీద కూడా ఇమీడియట్గా మేము చర్యలు తీసుకొని తద్వారా అది ఎక్కడి నుంచి వస్తుంది, most probably Srikakulam, Andhra Orissa border, Visakhapatnam ఏరియాల నుంచే తేవటం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే క్రాఫ్ట్ అంతా అటు ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఐదో ముద్దాయిని కూడా పట్టుకొని ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎవరి ద్వారా తెచ్చారని కూడా ఆ యొక్క లింక్ ఎస్టాబ్లిష్ చేసి వారి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you very much.
Sir, ఎక్కడి నుంచి వస్తున్నది ఈ గంజాయి?
మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న మా జిల్లా ఎస్పీ గారు శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారి యొక్క సూచనలు, ఆర్డర్స్ మేరకు మరియు అడిషనల్ ఎస్పీ మేడం సౌజన్య గారు, అదేవిధంగా టౌన్ డిఎస్పీ మేడం సింధు ప్రియ గారు యొక్క సూచనల మేరకు మాకు రాబడిన క్రెడిబుల్ సమాచారం మేరకు నిన్న కబాడీపాలెంలో గాంజాని పట్టుకోవడం జరిగింది. నలుగురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి వద్ద నుంచి 6 కేజీల 350 గ్రాముల గాంజా మరియు చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్మగా వచ్చిన డబ్బులు 22,500 మరియు ఒక ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో A1 ముద్దాయి షేక్ సుభాని, A2 Siraj, ఇతను సుభాని యొక్క హస్బెండ్, మరియు A3 జ్యోతి, ఈ సుభాని ఇంటి పక్కనే ఉంటుంది. అదేవిధంగా నాలుగో ముద్దాయి షేక్ మీరా, ఈ యొక్క నాలుగో ముద్దాయి సుభాని వద్ద 1 కేజీ 250 గ్రాముల గంజా తీసుకొని దాన్ని ఎక్కువ రేట్లకి చిన్న చిన్న ప్యాకెట్లు అమ్మటానికి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా A3 ముద్దాయి కూడా జ్యోతి సుభాని వద్ద 1 కేజీ 250 గ్రాముల గంజా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ భర్త దగ్గర 1250 గ్రాములు, A1 Subhani వద్ద 2 కేజీల గాంజా మరియు చిన్న చిన్న ప్యాకెట్లు, ఇవి ఒక ఈచ్ ప్యాకెట్ 10 గ్రామ్స్ ఉంటుంది. ఈ విధంగా 60 ప్యాకెట్లు. ఇదే విధంగా కొన్ని చేసి అమ్మగా వచ్చిన డబ్బులు 22,500 రూపాయల క్యాష్. ఇవన్నీ కూడా విత్ తహసీల్దార్ సమక్షంలో, మీడియేటర్ సమక్షంలో సీజ్ చేసి వారిని అరెస్ట్ గల కారణాలు అన్నీ కూడా తెలియజేసి వాళ్ళని ఈరోజు రిమాండ్కి పంపిస్తా ఉన్నాం. పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ విధంగా గంజా గతంలో కూడా ఇదే విధంగా అమ్మి పలు కేసులు కూడా A1 మీద ఉన్నాయి. దాదాపు 5 కేసులు ఉన్నాయి. మరియు సెబ్బలో కూడా కేసులు ఉండటం జరిగింది. ఆమె మీద పీడీ యాక్ట్ కూడా పెట్టి కడప జైలుకి కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా A2 మీద దాదాపు 8 కేసులు ఉన్నాయి. అతను A2 Siraj Sobhani యొక్క హస్బెండ్. అదేవిధంగా A3 మీద అయితే ఏం కేసులు లేవు. ఆమె కొత్తగా అలవాటయింది ఈ సొబానీ ద్వారా. ఆమెను కూడా ఆమె యొక్క పొజిషన్లో ఉన్న 1 కేజీ 250 గ్రాముల గంజా సీజ్ చేయడం, ఆమెను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా A4 మీరా, షేక్ మీరా, ఇతను కూడా గతంలో అయితే కేసులు ఏమి లేవు. ఒక చిన్న హట్ కేసు మాత్రమే వేదాయపాలెం PS లిమిట్స్లో ఉంది. అతను కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవటం, ఈ నలుగురిని కూడా పట్టుకొని వారి వద్ద నుంచి 6 కేజీల 350 గ్రాముల గంజాని సీజ్ చేయడం జరిగింది. వారు A1 A2 అమ్మగా డబ్బులు 22,500 కూడా సీజ్ చేయడం జరిగింది. వారు ఉపయోగించిన A4 ఉపయోగించిన అంటే షేక్ మీరా ఉపయోగించిన ఆటోను కూడా సీజ్ చేసి కోర్టుకి ఇవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకెప్పుడైనా కానీ కబాడీలపాలెంలో ఎవరైనా కానీ గంజా అమ్మినా కొనటానికి వచ్చినా వారందరి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెడతాం వాళ్ళ మీద. ఇదే పత్రికా ముఖంగా వాళ్ళందరినీ హెచ్చరిస్తున్నాం. వారి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇంకెవరైనా కానీ ఫర్దర్గా అమ్మాలని చూసినా వాళ్ళ దగ్గర ఉంచుకున్న చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం యాజ్ పర్ NDPS act ప్రకారం. Thank you very much.